Hi, welcome to I news. జనసేనను నాయకుల పార్టీగా కాకుండా కార్యకర్తల పార్టీగా నడపాలని పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిర్ణయించారు. ఒక్కసారి పార్టీలో చేరితే అతడు ఏకంగా పవన్ కుటుంబ సభ్యుడితో సమానం అనే రేంజ్ లో కొత్త విధానానికి రూపకల్పన చేస్తున్నారు. కార్యకర్తల కష్టాన్ని సరిగ్గా మదింపు చేసి తగిన ప్రతిఫలం ఉండే విధంగా కార్యాచరణ తయారు చేస్తున్నారు. జనసేన సభ్యత్వం తీసుకున్న వారికి కనీసం ఆరు రకాల ప్రయోజనాలు కలిగే విధంగా పార్టీ నియమావళి రూపొందిస్తున్నారు. ఏపీలో తెలుగుదేశం, వైసీపీలకు ధీటుగా జనసేన పార్టీని బలమైన పార్టీగా నిలబెట్టాలని పవన్ పట్టుదలతో ఉన్నారు.
పోటీ చేసిన ప్రతి చోట ఘన విజయం సాధించి దేశ రాజకీయ చరిత్రలో కొత్త రికార్డు సృష్టించిన జనసేన పార్టీ ఇప్పుడు సంస్థాగతంగా బలోపేతం కావడంపై దృష్టి పెట్టింది. ఏపీలో బేస్ ఓటు బ్యాంకు సృష్టించుకునేందుకు బలమైన క్యాడర్ను తయారు చేసుకోవాలని నిర్ణయించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సాధించిన రికార్డు విజయం గాలివాటం కాదని, ఏపీలో జనసేన బలమైన పునాదులు కలిగిన పార్టీ అని నిరూపించుకోవాలని పవన్ కళ్యాణ్ కృతనిశ్చయంతో ఉన్నారు. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ అభిమానులే జనసేనను నడిపిస్తున్నారు. భవిష్యత్తులో అలా కాకుండా జనసేనకు బలమైన కార్యకర్తలు ఉండాలని పవన్ నిర్ణయించారు. పార్టీ విధానాలను, నిర్ణయాలను, పనితీరును ప్రజల్లోకి తీసుకుపోవడానికి బూత్ లెవెల్లో క్యాడర్ నిర్మించుకోవడంపై దృష్టి పెట్టారు. పార్టీలో చేరిన వారిని కేవలం కార్యకర్తలుగా కాకుండా వారిని తమ కుటుంబ సభ్యులుగా భావించి వీలైనన్ని ప్రయోజనాలను కల్పించే యోచనలో పవన్ కళ్యాణ్ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపడుతున్నారు. పార్టీలో చేరిన వెంటనే కనీసం ఆరు రకాల ప్రయోజనాలు కల్పించాలని పవన్ కళ్యాణ్ నిర్ణయించినట్లు సమాచారం. కార్యకర్తలకు ఉచిత బీమా. జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకున్న ప్రతి కార్యకర్తకు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ చేయించాలని పార్టీ నాయకత్వం నిర్ణయించింది. పార్టీ కార్యకర్త ఎవరు చనిపోయినా వారి కుటుంబానికి కనీసం రెండు లక్షల బీమా సొమ్ము అందేలా పాలసీ చేయాలని డిసైడ్ అయ్యారు. ఈ బీమా కోసం అయ్యే ఖర్చంతా పార్టీనే భరిస్తుంది. కేవలం జీవిత బీమా మాత్రమే కాకుండా ప్రమాద బీమా, ఆరోగ్య బీమా చేయించే ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. ప్రతి కార్యకర్తకు యూనిక్ నెంబర్, పవన్తో ఫోటో. జనసేన పార్టీలో చేరే ప్రతి కార్యకర్తకు ఒక యూనిక్ నెంబర్ కేటాయిస్తారు. పార్టీ రాష్ట్ర కార్యాలయంలో వారి వ్యక్తిగత వివరాలన్నీ నమోదు చేస్తారు. వారికి ఐడెంటిటీ కార్డు కూడా ఇస్తారు. నియోజకవర్గాల వారీగా సమావేశాలు నిర్వహించిన సందర్భంలో ప్రతి కార్యకర్తతో పవన్ కళ్యాణ్ స్వయంగా ఫోటో దిగాలని నిర్ణయించారు. జనసేనలో చేరిన ప్రతి కార్యకర్తను పవన్ కళ్యాణ్ తన సొంత కుటుంబ సభ్యుడిగా చూసుకుంటారని, అందుకోసం ప్రత్యేక విధి విధానాలను రూపొందిస్తున్నామని నాయకులు చెబుతున్నారు. కార్యకర్తలకే నామినేటెడ్ పదవులు. జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్న కార్యకర్తలకే నామినేటెడ్ పదవులు దక్కేలా పార్టీ నియమావళిని రూపొందిస్తున్నారు. ఏపీలో ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ సూచించిన వారికి కూడా నామినేటెడ్ పదవులు ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. జనసేన తరపున వారికి నామినేటెడ్ పదవి దక్కాలన్నా వారు ఖచ్చితంగా పార్టీ కార్యకర్త అయి ఉండాలని నిబంధన పెడుతున్నారు. రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ల చైర్మన్లు, డైరెక్టర్లు, వివిధ నగరాల అభివృద్ధి సంస్థల చైర్మన్లు, డైరెక్టర్లు, తిరుపతి, శ్రీశైలం, కనకదుర్గతో పాటు ఇతర దేవాలయ కమిటీల చైర్మన్లు, డైరెక్టర్లు, మార్కెట్ చైర్మన్లు, డైరెక్టర్లు లాంటి పదవులు జనసేన కార్యకర్తలకే కట్టబెట్టాలని నిర్ణయించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో టికెట్లు. ఏపీలో త్వరలోనే మున్సిపల్, జిల్లా పరిషత్, మండల పరిషత్, గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే టీడీపీ, బీజేపీ పొత్తుతో జనసేన పోటీ చేస్తుంది. ఈ ఎన్నికల్లో జనసేనకు దక్కే సీట్లన్నీ కార్యకర్తలకే ఇవ్వాలని పవన్ కళ్యాణ్ నిర్ణయించారు. పార్టీ సభ్యత్వం కలిగిన కార్యకర్తలకే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కావాలని ఆయన బలంగా కోరుకుంటున్నారు. క్రియాశీలకంగా ఉండే కార్యకర్తలకు పెద్దపీట. కేవలం సభ్యత్వం తీసుకోవడమే కాకుండా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే వారికి మాత్రమే రాజకీయ అవకాశాలు దక్కేలా నిర్ణయం తీసుకోనున్నారు. పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను విజయవంతంగా అమలు చేయడం, పార్టీని ప్రజల్లోకి తీసుకుపోవడం తదితర విషయాల్లో చురుగ్గా పనిచేసిన మెరికల్లాంటి కార్యకర్తలకు నాయకత్వం గుర్తిస్తుంది. వారికి మాత్రమే అవకాశాలు దక్కుతాయి. అంతే తప్ప కేవలం సభ్యత్వం తీసుకుని ఇంట్లో కూర్చునే వారికి అవకాశాలు దక్కవనే విషయాన్ని కూడా స్పష్టం చేయనున్నారు. దేశంలో మరే రాజకీయ పార్టీ కూడా ఇవ్వనంత ప్రాధాన్యం జనసేన కార్యకర్తలకు దక్కనుంది. పార్టీని కార్యకర్తల పార్టీగా మార్చేందుకు అవసరమైన అన్ని జాగ్రత్తలను పవన్ కళ్యాణ్ తీసుకుంటున్నారు.